జీవీమాల్ నుంచి బేకరీకి వచ్చేసి కాసేపు ఎంజాయ్ చేస్తామండి ఫ్రెండ్స్తో. ఇప్పుడైతే వేరే ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. సో అన్ని వీడియోస్ అయితే కుదరవు కదా, సో బయలుదేరుతున్నాం అనమాట. మాకు పెట్టకుండా ఐస్ క్రీమ్ తింటున్నా మా లల్లి పెడుతున్నారు నాకు. చూడండి.
ఏడు ఉన్నాయి అక్క ఈ
సో ఇది ఇక్కడ ఆపమ్మా.
ఏడాపమ్మ.
గిన్నె పండ్లు ఉన్నాయి, గిన్నెకాయలు, నేరేడు పండ్లు, గిన్నెకాయలు. సో
ఎంత అర కేజీ అడగదు.
అమ్మయ్యా. మా ఫ్రెండ్ వానం పట్టుకొచ్చిందండి. వాన పడుతుంది గైస్, వాన వాన కిష్టారం దగ్గర వాన పడుతుంది గైస్. ఇక్కడ సింగరేణి ఉందండి, ఇక్కడ ఒక సింగరేణి ఉందని చెప్తూ ఉంటాను కదా, సింగరేణి దగ్గర నుంచే వెళ్తూ ఉంటాను అనమాట నేను ఇప్పుడు. అందరం కలిసాక ఎలా ఉంది చెప్పండి. అందరం కలిసాం, చాలా రోజులైందండి. వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత ఎన్నాళ్ళైంది మీ ఇంటికి వచ్చి? 5 నెలల తర్వాత మళ్ళీ మేము కలిసాము. ఎప్పుడు కార్లో తిరుగుతున్నాం, ఈసారి ఆటోలో తిరుగుతున్నాం. మేమందరం చదువుకున్న ఊరు వెళ్తున్నాము అన్నమాట. మేమందరం చదువుకున్న ఒక ఊరే, ఒక బడే. మళ్ళీ అందరం కలిసి అదే ఊరు వెళ్తున్నాము. త్వరలో వీలుంటే ఆ బడి కూడా వీడియో తీసి పెడతాను నేను. స్వీట్ మెమరీస్ అండి. అప్పుడప్పుడు ఫ్రెండ్స్తో కలవండి, ఆరోగ్యం కూడా బాగుంటుంది, ఒకరినొకరు అర్థం చేసుకున్నట్టు కూడా ఉంటుంది. సింగరేణి క్వార్టర్స్, సింగరేణి అన్నీ ఉన్నాయి. ఇక్కడ రోడ్డు ఉండేదన్నమాట. ఆ రోడ్డు మొత్తం రోడ్డు కిందంతా సింగరేణి బొగ్గే ఉండేది. అంతా కప్పేశారు చూడండి. వాన వస్తుంది గైస్. మా ఫ్రెండ్ భద్రాచలం నుంచి ఎప్పుడు వచ్చినా వాన పట్టుకొస్తుంది. సో ఈ రోజు వాన రాలేదు, నన్ను తిట్టలేదుగా అంది. ఈ లోపు మేము ఆటో ఎక్కేసరికి వాన వస్తుంది. ఏం చేయాలి గైస్, మీరే చెప్పండి. ఇదంతా సింగరేణికి సంబంధించిన ఇక్కడంతా ఉంటుందన్నమాట. దానికి గైస్, మీకు ఒకటి చెప్తున్నా, మా ఫ్రెండ్ ఎప్పుడు వచ్చిన భద్రాచలం నుంచి వాన పెట్టుకొని వస్తుంది. ఈమె ఇగో ఈమె ఇవాళ వాన లేదు అని రాలేదని ఆనందపడింది. సో ఇప్పుడు వాన వచ్చింది, ఏం చేయాలి గైస్? మేమందరం తడిసిపోతున్నాము. కానీ కూల్ కూల్ వెదర్లో తీసుకెళ్తుంది ఆటోలో.
చూడండి గైస్. తీస్తున్నా. ఎండ వాన పెళ్లి చేసుకుంటున్నాయి అనేవాళ్ళు. మళ్ళీ మేము ఎక్కడ వాళ్ళం అక్కడికి వెళ్ళాలి. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. మేము చదువుకున్న స్కూల్ అయితే చూపిస్తాను గైస్ మీకు పైన. ఈసారి ఎప్పుడైనా మా స్కూల్ దగ్గరికి వెళ్ళి వీడియో తీస్తాను అనమాట. మేము చదువుకున్నప్పుడు అయితే ఇవంతా ఏమి లేవు అసలు. ఊరు ఎట్లుండేది మనం చదువుకున్నప్పుడు? ఇక్కడ బస్ స్టాండ్ ఉండేది గైస్. ఇవన్నీ ఏమి ఉండేవి కావు. ఇవంతా ఏం లేవు. ఇదంతా నడుచుకుంటూ ఊర్లోకి వెళ్ళే వాళ్ళం అనమాట మేము.
భోజనానికి నడుచుకుంటూ వచ్చేవాళ్ళు. తిని మళ్ళీ నడుచుకుంటూ తిని నడిచి వచ్చేవాళ్ళం.
ఆ? అవును, గట్టిగా చెప్పు.
తినకుండా నడుచుకుంటే పొద్దున్నే వచ్చేవాళ్ళం, మళ్ళీ లంచ్కి వెళ్ళేవాళ్ళం.
రోజుకి 4 సార్లు గైస్. ఇదే స్కూల్ అన్నమాట, మేము చదువుకుంది ఇదే స్కూల్. అక్కడ సేమసంత గుబ్బ చెట్లు ఉండేవి. అప్పుడు ఈ చుట్టుపక్కల కిష్టారం స్కూల్ ఒక్కటే ఉండేది, ఇక్కడే ఉండేది, హాస్టల్ కూడా ఉండేది. సో చాలా మంది స్టూడెంట్స్ ఇక్కడే చేరేవాళ్ళు అనమాట. గవర్నమెంట్ స్కూల్ అయినా కూడా, గవర్నమెంట్ స్కూల్ అయినా మేము ఇక్కడే చదువుకున్నామండి. రోజుకి 4 సార్లు స్కూల్కి వచ్చేవాళ్ళం, లంచ్కి వెళ్ళే వాళ్ళం, మళ్ళీ స్కూల్ నుంచి నడుచుకునే 4 సార్లు నడిచేవాళ్ళం అన్నమాట. ఇది లోపల అనమాట, కిష్టారం లోపల ఇదంతా. ఇక ఆ స్కూల్ దగ్గర నుంచి,
ఇక్కడ వాలీబాల్
ఇట్లా లోపలికి వెళ్ళిపోయే వాళ్ళం గైస్ మేము. లోపలికి వెళ్ళి చదువుకున్న మా ఇల్లు అందరూ అక్కడ అనమాట. సో మేమైతే ఆ లోపలికి వెళ్ళి ఇంకా లోపలికి వెళ్ళి చదువుకున్నాం. వీళ్ళందరి ఇల్లు కూడా లోపలికి ఉండేవి, 1 నుంచి 5 వరకు. ఇది మేము ఇక్కడ ఉండే వాళ్ళము. ఇప్పుడు ఇవన్నీ ఇల్లు మారిపోయినాయి గైస్. మేము అట్లా వెళ్ళిపోయే వాళ్ళమండి. మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాము. ఇప్పుడైతే మేము కిష్టారం ఎందుకు వచ్చామంటే మాకెంతో ఇష్టమైన అంకుల్కి కొంచెం హెల్త్ బాగోలేదనమాట. సో ఎంబడెంబడే 2 ఇంగ్రీడియంట్స్ జరిగేసరికి మాకు కూడా కొంచెం బాధ అనిపించింది. అంకుల్ దగ్గరికి అనేది వచ్చామన్నమాట. మేమైతే ఈ కిష్టారం నాకు 3 ఇయర్స్ ఉన్నప్పుడు వచ్చాను. వీళ్ళంతా నా చిన్నప్పటి ఫ్రెండ్స్ అని మీ అందరికీ ఆల్మోస్ట్ ఆ వీడియోస్ తెలుసు. ఈ ఆంటీతో ఉన్న బాండింగ్ వీడియో స్కిప్ చేయకుండా చూస్తేనే తెలుస్తుంది అనమాట. ఫస్ట్ టైం నేను వెళ్ళిపోయి తిన్నా, బయట ఎక్కడైనా తిన్నానంటే ఈ ఆంటీ దగ్గర, ఈ ఆంటీ వాళ్ళ ఇంట్లోనే తినేదాన్ని. ఎందుకు తినేదానంటే మా అమ్మగారు ఎవ్రీ మంత్ పుట్టపర్తి వెళ్ళే వాళ్ళు అనమాట. మాకు ఇక్కడ రిలేటివ్స్ ఉన్నారు, కాకపోతే రోజాతో బాండింగ్ బాగుండేది అనమాట. నాకు రోజాతో బాండింగ్ బాగుండేది. సో నేను, రోజా, అశోకు, చాలా మంది ఒక ఇంటి దగ్గరే ఉండేవాళ్ళం. వీళ్ళ ఇల్లు వచ్చేసి కొంచెం దూరంగా లోపలికి ఉండేవి. అందరం కలుసుకొని చక్కగా వెళ్ళేవాళ్ళం అనమాట. చిన్నప్పుడు ఎలా ఉంటుంది, హై స్కూల్ చిన్నబడి కూడా మా ఇంటి పక్కనే. 1వ తరగతి నుంచి 5వ తరగతి, 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు అందరం కలిసామన్నమాట. మేము 10th క్లాస్లో అయితే ఈ ఊరు నుంచి వెళ్ళిపోయాము. ఆ తర్వాత పెళ్ళిళ్ళు అయ్యాక ఒక ఫ్రెండ్ సుధా గారి ద్వారా మేము కొంతమందిని అయితే కలవటం కుదిరిందనమాట. సుధా, ఎక్కడున్నా నువ్వు పైన మమ్మల్ని చూస్తూనే ఉంటావు, కలిపింది నువ్వన్నమాట. ఇంకా వచ్చేసి ఆంటీ వాళ్ళతో, రోజా వాళ్ళ అమ్మగారితో నా బాండింగ్ సెకండ్ అమ్మ నాన్న అనమాట. వీళ్ళంతా కాదని కాదు, వీళ్ళతో కూడా నాకు బాండింగ్ ఉంటుంది. ఇప్పుడు వచ్చే వీడియోలో ఇప్పుడు మిగతా సుజాత, నెక్స్ట్ లలిత వాళ్ళ మమ్మీతో ఎలా ఉంటానో మీకు కూడా చూపిస్తాను నేను. అందరూ నన్ను బాగా చూసుకునే వాళ్ళు అనమాట, మా దగ్గర అనమాట. ఎందుకంటే రోజా వాళ్ళ ఇంటికి మా ఇంటికి వాకబుల్ డిస్టెన్స్ అంతే. సో అందుకని బాండింగ్ ఎక్కువ ఉండేది. ఇప్పుడు నేను మీకు అంకుల్ని చూపిస్తాను, చూడండి అందరూ. హాయ్ చెప్పండి. మా అంకుల్ అనమాట. కాలికేమో దెబ్బ తగిలింది. సో అంకుల్ కాలికి కళ్ళు తిరిగి కింద పడిపోయారు. పడిపోయి తిరువూరులో ఆపరేషన్ అంతా చేయించుకొని వచ్చేసారనమాట అంకులు. వచ్చాక డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వచ్చిన 10 రోజులకి చెస్ట్ అంతా నొప్పిగా ఉందని చెప్పేసి మళ్ళీ ఎమర్జెన్సీగా హైదరాబాద్ తీసుకెళ్లారు. సో ఆపరేషన్, గుండె ఆపరేషన్ కూడా అయిపోయింది అనమాట. గుండె ఆపరేషన్ కూడా చేశారనమాట. అంకుల్ బ్యాంకులో పనిచేసేవాళ్ళు. ఇంగో ఆపరేషన్ అయింది. ఇక అంకుల్ని చూడాలి చూడాలి అన్న ఉద్దేశంతో మేమందరం అయితే వచ్చేసాము. చిన్నప్పటి నుంచి కదా మేము, సో వచ్చామన్నమాట. బాండింగ్ అదనమాట. ఎవరైనా సరే ఫ్రెండ్స్, మీరు మనకు మనం ఎంజాయ్ చేయటం కాదు, ప్రతి ఇంటికి వెళ్ళాలి, అందరితో కలవాలన్నమాట. సో ఇప్పుడు సింగిల్ సింగిల్ పేరెంట్స్ ఉంటున్నారు. మనం కొంచెం ముందుకెళ్ళి వాళ్ళని కూడా ఎంకరేజ్ చేసుకుంటూ ఉండాలి ఆంటీ అనమాట. ఓకేనా? అంకుల్కి అంకుల్ ఒక్కరు చేసుకోలేరు కదా, సో అందుకని వాళ్ళ ఊరు నుంచి క్రిస్టియన్ తీసుకొచ్చి పెట్టారంటండి అంకుల్ని చూడటానికి. అంకుల్కి తోడుగా ఉండటానికి తీసుకొచ్చి అయితే పెట్టారనమాట. మా అంకుల్ని బాగా చూసుకోండి, మీరు జాగ్రత్తగా ఉండండి. చూస్తున్నాం అనమాట. ఇక ఇక్కడ ఊళ్ళో నుంచి ఇక వీళ్ళ చుట్టాల ఇండ్లకి వెళ్తారంటండి. బయట వాన పడుతుంది. ఈమేమో వాన ఎంట పెట్టుకొని వచ్చింది మా గారు. మా రోజా వాళ్ళ అమ్మగారు అనమాట. ఈ ఆంటీకి నాకు చిన్నప్పటి నుంచి బాగా మంచిగా చూసుకునే వాళ్ళు అనమాట. ఆంటీ బాగా అనమాట అనుబంధం నాకు.
ఆంటీ చూడండి ఎలా సిగ్గుపడతారో. సో నేను ఈ ఆంటీ దగ్గర ఫస్ట్ ఫస్ట్ అన్నం తిన్నాను అనమాట. మస్తు కారం పెడతారు, వెల్లుల్లిపాయ కారం సూపర్ ఉంటుంది. ఆంటీ వాళ్ళ ఇంటి దగ్గర మాత్రం నేను తీసుకెళ్తాను ఆంటీ.
ఆవిడకే పచ్చడి తీసుకోతా తీసుకోతా.
మీ అల్లుడు గారు ఎప్పుడో అడిగారు, అగో దానికి చెప్పను కూడా చెప్పలే. ఈయన ఏం చెప్పారు తెలుసా ఆంటీ?
కారం కావాలా పచ్చడి కావాలా?
కారమే చెప్పారు. ఏమన్నారంటే నన్ను మర్చిపోద్దని చెప్పండి మీ అమ్మగారికి అని. చెప్పలే చెప్పలే గైస్. ఏం పట్టుకొచ్చుకుంటా నువ్వే? అయ్యేందుకే టీబీ వస్తాయి, వాడకూడదు.
ఏంటి మొక్కలేదు?
అవి కాదు, అవి వాడకూడదే. నీకు తర్వాత చెప్తలే.
వాడట్లే.
అయితే మా వారు ప్రత్యేకించి అడిగారు అనమాట, కారం పట్టుకెళ్తున్నా ఆంటీ. ఆంటీ ఇంతకీ నేను ఊరగాయ కారం అట్లా చేస్తున్నా.
అంటే
ఇప్పుడు నేనైతే ఖచ్చితంగా కారం కలిపేది ఈ ఆంటీ పాల చెప్పారనమాట. అది బుక్లో రాసుకొని అదే పాల నేను కారం కలుపుతున్నాను అనమాట. సో కారం పెడుతున్నారు ఆంటీ, చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది.
బాగుందా? బాగానే ఉంటుందా?
మొన్న
ఫ్రిడ్జ్లో పెట్టుకో బాగానే.
పెట్టేశాను. మొన్న రజిత కన్ను ఈ అల్లుని కూడా గుర్తుంచుకోండి అన్నారు. అదే ఇప్పుడు ఈయనకి ఇష్టారం వస్తానంటే కుదరట్లేదు.
పెట్టనా ఎందుకు? పేపర్ మీద పెట్టు. అట్లా చేస్తావా?
మా అడిగారు కూడా కారం తీసుకొచ్చాను.
నేను మర్చిపోయాను.
ఎక్కడ హడావుడి కొంచెం చాలా ఆంటీ,
అయితే మరి నిండా పెట్టు.
పెట్టని అంతే డబ్బా డబ్బానే.
సూపర్ ఉంటుంది కారం. నేనైతే ఇక్కడే ఫస్ట్ వెల్లుల్లిపాయ కారం తిన్నా. అంటే నేను 6th 7th అన్నమాట. ఈ ఆంటీతో బాండింగ్ చాలా అంటే చాలా ఉంటుంది. మీగడేసి పెట్టేవాళ్ళు నాకు. నేను ఇప్పటికీ మీగడతాను తింటానండి.
ఇది పాత కొట్ట ఒకటి పెట్టరా తుడుతా.
మీగడతాము గట్ట పెరిగేసి మీగడతా. అప్పుడు గేదెలు ఉండేవి కదా ఆంటీ, గేదెలు ఉండేవి.
అవును గేదెలు.
మీగడతో తినేదాన్ని నేను అన్నం తెలుసా.
నెయ్యి చేసుకుంటారా? నెయ్యి చేస్తాను.
నెయ్యి ఎక్కడ దొరుకుతుంది అంటే ఉంటే కొంచెం కొంచెం చేసుకుంటా నేను.
నువ్వే
నెయ్యి కొంటమే నేను. గేదెలు తీసేసామంటే మేము కూడా 5 సంవత్సరాలు అయింది.
ఏది క్లాత్ ఏం లేదుగా.
చాలా అంటే చాలు చాలు వద్దు, చాలు వద్దు.
చాలులే, మళ్ళీ బాగుంది తీసుకెళ్తాం, ఇబ్బంది అవుతుంది. చాలు.
మెట్ల కింద మిషన్ కింద ఉంటుంది.
మరి నిండా అనుకోవే, నిండా అనుకో.
ఓ మంది వచ్చింది నీకోసం వద్దాం అనుకున్నాను.
సో వెల్లుల్లిపాయ అలవాటైంది ఇక్కడే అన్నమాట. వెల్లుల్లిపాయ అలవాటు ఇక్కడే తిన్నా. ఇప్పుడు ఇప్పుడు పూజల వల్ల తగ్గిపోయింది అనమాట.
దీనికి ఒక కవర్.
ఆయన
మా మంగ అంటే నేను నన్నైతే గుర్తుపట్టలేదు కానీ తనైతే గుర్తుపట్టింది. సో చెప్పు, ఏం అడిగేవాళ్ళు మీ ఆయన? ఏం అడిగేవాడు?
ఏమనేవాడు అంటే సంజయమ్మ గారు అమ్మాయి తెలుసు మాకు అని అనేవాడు. ఇలా అక్కగారు క్లాస్మేట్ మా ఆయన, అక్కగారు రజిత గారు క్లాస్మేట్.
ఓ అవునా, నేను కూడా అడిగానని చెప్పు కృష్ణాని. మా ఊరు కదండి, పల్లెటూరు కదా, అందరూ పలకరిస్తుంటారు. అందుట్లో మా అమ్మగారు టీచర్ కదా, సో అందరు అడుగుతుంటారు అనమాట. ఇక్కడ కూర్చొని ఇల్లంతా మార్పిడి అయిపోయిందండి. ఇక్కడ కూర్చొని అన్నం తినేదాన్ని నేను. ఇది కిచెన్ అనమాట. ఇది కిచెన్. ఆంటీ వాళ్ళ కిచెన్ అంతా మార్పికేషన్ అయిపోయింది, ఇల్లంతా మారిపోయింది అనమాట. మంగ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
ఎందుకంటే మా అమ్మగారు టీచర్ కాబట్టి ఇక్కడ వీళ్ళ ఆయన గారు చదువుకున్నారు. మా అమ్మగారు స్టూడెంట్, మా రోజా వాళ్ళ అక్కకి క్లాస్మేట్ అనమాట. అందుకనే అందరూ అడుగుతా ఉన్నారనమాట. ఇప్పుడు ఊర్లోకి వెళ్తే చాలా మంది అడుగుతారు నన్ను. సో గైస్ అదనమాట.
సరే, బాయ్.